100, రెండోసారి 62,000, 65,000 గజానంద్ గారి పాట. జై బోలో దుర్గా భవానీ మాతాకి, జై బోలో దుర్గా భవానీ మాతాకి. 65,000 గజానంద్ గారి పాట. త్వరగా పాల్గొనాలి. 65,000 కాదు, లక్ష పోవాలి మొత్తం. తొందరగా తొందరగా చెప్పాలి, టైం వేస్ట్. మనం మళ్ళీ మీరే దుంకాలి, నేనేం దుంకాను ఇక్కడ, నేను వెళ్ళిపోతా నేను. జై బోలో దుర్గా భవానీ మాతాకి, జై బోలో దుర్గా భవానీ మాతాకి. అమ్మవారి యొక్క హుండీ మొట్టమొదటి వేలం పాట ఇదే. మళ్ళీ ఇంకా 65,100 రూపీస్ మల్లేష్ గౌడ్ గారి పాట. 65,100 మల్లేష్ గౌడ్ గారి పాట. 65, ఒకటోసారి, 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 అంతేనా? రెండోసారి అయిపోయిందా? రెండోసారి అయిపోయిందా? అయిపోతుంది, అయిపోతుంది, తొందర చెప్పాలి. నేను ఇక్కడే వెళ్తా, ఇక్కడ పోను. నేను ఇక్కడ మీకే తొందర తొందర దుంకాలని ఉంటుంది, నాకేముండదు. నేను ఆరామ్సే వెళ్ళిపోతా, స్కూటీ మీద కూర్చొని వెళ్ళిపోతా. 65,100 మల్లేష్ గౌడ్ గారి పాట. 65,100 మల్లేష్ గౌడ్ గారి పాట. ఎవరైనా సరే పాల్గొనవచ్చు. అక్కడ ఉన్న వాళ్ళు సరే ముందుకు రండి, ముందరకు వచ్చి పాల్గొనండి, అందరూ పాల్గొనండి ఇక్కడ.